మీరెప్పుడైనా ఆలోచించారా రుద్రాక్ష ఎందుకు ధరిస్తారు అని? కేవలం ఆధ్యాత్మికం కోసం కాదు, దీని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. రుద్రాక్ష చాలా పవిత్రమైనది. రుద్రాక్ష పూసలను శివుని కన్నీళ్లుగా పరిగణిస్తారు. ఎందుకంటే పురాతన హిందూ గ్రంథాలు, ముఖ్యంగా శివపురాణం ప్రకారం శివుడు అన్ని జీవుల శ్రేయస్సు కోసం ధ్యానం చేశాడు. మానవాళి బాధల గురించి చాలాసేపు ధ్యానం చేసిన తర్వాత శివుడు కార్చిన కన్నీళ్లు భూమిని తాకినప్పుడు రుద్రాక్ష వృక్షాలుగా పుట్టుకొచ్చాయి. రుద్ర అంటే శివ మరియు అక్ష అంటే కళ్ళు లేదా కన్నీళ్లు అని అర్థం. సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం రుద్రాక్షలో కాపర్, ఐరన్, జింక్ లాంటి సహజ ఖనిజాలు ఉంటాయి. రుద్రాక్ష ధరించే వారికి అధిక రక్తపోటు తగ్గినట్లు కనిపించింది. బాడీ నర్వస్ సిస్టమ్ను కామ్ చేయడంలో ఇది సహాయపడుతుంది. అలాగే మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. కొన్ని పరిశోధనలు రుద్రాక్షలో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావం, యాంటీ ఆక్సిడెంట్ శక్తి ఉన్నాయని చూపించాయి. రుద్రాక్ష కేవలం ఆధ్యాత్మిక వస్తువు కాదు, అది సహజ శక్తులతో నిండిన ఒక విత్తనం.